హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చేసి పయనూరు నుంచి మురుదేశ్వర శివాలయంకి వెళ్ళిన రోజు తీసిన వీడియో. మాకైతే సాయంత్రం 7 గంటలకు ట్రైన్ ఉందని చెప్పేసి అయితే ఇంటి నుంచి అయితే 6 o'clock అయితే బయలుదేరాము. 6 o'clock బయలుదేరి పయనూరు రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాము. అక్కడైతే 7:30కి ట్రైన్ అయితే వచ్చింది. ట్రైన్ ఎక్కేసిన తర్వాత అయితే ఇక్కడ నుంచి 5 గంటల సమయం అయితే పడుతుంది మురుదేశ్వర్ రైల్వే స్టేషన్కి. డైరెక్ట్ రైలు అయితే ఉంటుంది. మాకు వచ్చేసి మురుదేశ్వర్ రైల్వే స్టేషన్లో అయితే 1 hour 1:30కి అయితే ట్రైన్ దించింది. అక్కడ నుంచి అయితే 150 రూపీస్ ఇస్తే మనకైతే గుడి దగ్గర అయితే రూమ్స్ దొరుకుతుంటాయి. అక్కడికి వెళ్ళేసి అయితే స్టే చేయొచ్చు. నైట్లో అయితే రూమ్ తీసుకుని రూమ్లో ఉండేసి పొద్దునైతే ఫ్రెష్ అయ్యేసి దర్శనం కోసం అని చెప్పేసి అయితే బయలుదేరాము. అలా బయలుదేరుతుంటే మనకైతే మార్గ మధ్యంలో అయితే మంచిగా గుండం అయితే కనిపిస్తుంది. గుండం దగ్గర కొంచెం సేపు ఆగిన తర్వాత అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే చాలా దూరం నుంచి అయితే గుడి గోపురం అయితే కనిపిస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది గుడి గోపురం వచ్చేసి 237 అడుగుల ఎత్తులో అయితే ఉంటుంది. అలా గుడి గోపురం చూసుకొని గుడిలోకి అయితే బయలుదేరాము. గుడికి రెండు వైపులా అయితే రెండు పెద్ద ఏనుగులు కూడా ఉంటాయి. తర్వాత గుడి పై నుంచి అయితే ఇలాగైతే సముద్రం వ్యూ అయితే కనిపిస్తుంది. పొద్దు పొద్దున్న అయితే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. అరేబియా సముద్రం ఒడ్డున ఉంది అయితే మురుదేశ్వర దేవాలయం ఉంది. చాలా బాగుంటుంది. ఎటు చూసినా లోపల అయితే మొత్తం గోల్డ్ కలర్ తోటి అయితే చేసింది ఉంటుంది. ఇలా పైనుంచి కూడా ఒకసారి అయితే గుడి గోపురం అయితే వీడియో తీశాను. చాలా పెద్దగా ఉంది. ఎటువైపు నుంచి తీసినా కూడా మొత్తం తీయడానికి అయితే రాలేదు. ఇలా గుడి గోపురం వీడియో తీసుకున్న తర్వాత అయితే లోపలికి అయితే వెళ్ళాము. ఇలా సముద్రం అయితే పొద్దున కనబడుతూ ఉంటుంది. ఇక్కడ మురుదేశ్వర స్వామి ముందు అయితే అతిపెద్ద నంది విగ్రహం కూడా కనిపిస్తూ ఉంటుంది. దర్శనం చేసుకున్న తర్వాత అయితే ఇలా గుడిలో అయితే గణపతి దేవాలయం ఉంది. పక్కనే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, దత్తాత్రేయ స్వామి దేవాలయం, ఇలా చిన్న
Dining hall.
Gauri ఆలయం కూడా ఉంటుంది. ఇలా గుడి లోపలైతే మొత్తం బంగారు రంగు పూతతోటి అయితే చాలా బాగుంటుంది చూడడానికి. మొత్తం గోల్డెన్ కలరే కనిపిస్తుంది. అతిపెద్ద ధ్వజస్తంభం కూడా ఉంటుంది. అది కూడా గోల్డెన్ కలర్లోనే కనిపిస్తూ ఉంటుంది ఇక్కడైతే చూడడానికి. పక్కనే నవగ్రహాలు కూడా ఉంటాయి. ఇక్కడ నవగ్రహాలకి నువ్వుల నూనెతో పూజ చేస్తే మంచిదని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. నాకైతే ఇంతకు ముందు తెలియదు, ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ నువ్వుల నూనెతో అయితే పూజ అయితే చేయించాలి. చాలా బాగుంటుంది గుడి చూడడానికి అయితే. మొత్తం గోల్డెన్ కలర్లో అయితే కనిపిస్తుంది లోపల. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడికి వెళ్ళాలనుకున్న వారికైతే హైదరాబాద్ నుంచి అయితే ప్రతి మంగళవారం శుక్రవారం అయితే డైరెక్ట్ ట్రైన్ అయితే ఉంటుంది. కాచిగూడ టు మురుదేశ్వర్ అని చెప్పేసి మార్నింగ్ టైంలో అయితే ఉంటుంది 6 o'clock. చాలా బాగుంటుంది, డైరెక్ట్ ట్రైన్ ఉంటుంది. మురుదేశ్వర్ రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత అయితే అక్కడ నుంచి అయితే గుడి వరకు అయితే ఆటోలు కూడా ఉంటాయి. ఎనీ టైం ఆటోలు అయితే దొరుకుతుంటాయి.
ఇలా గుడిలో మొత్తం అయితే బంగారు రంగుతో అయితే చాలా బాగుంటుంది చూడడానికి. అలా గుడి మొత్తం చూసిన తర్వాత అయితే మార్నింగ్ టైంలో అయితే ఇక్కడ వచ్చేసి టిఫిన్ పెడతారంట. అదేవిధంగా మధ్యాహ్నం టైంలో భోజనం కూడా ఉంటుంది. దీనికోసం అయితే మార్నింగ్ 7 to 10 మధ్యలో అయితే టిఫిన్ అయితే పెడతారంట. ఈరోజు వచ్చి అయితే ఉప్మా పెట్టారు, అలాగే తాలింపు వేసిన అటుకులు కూడా పెట్టారు, ఇలాగ వచ్చేసి పాలు కూడా పెట్టారు. దాంతో పొద్దున మార్నింగ్ అయితే ఇక్కడ టిఫిన్ అయితే చేసేసాం. ఇక్కడ వచ్చేసి టిఫిన్ చేసిన తర్వాత అయితే ఇక్కడ గుడి గోపురం పైకి కూడా వెళ్ళడం కోసం 2 లిఫ్ట్లు అయితే ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడ లేవంట కానీ ఇక్కడ వచ్చేసి 2 లిఫ్ట్లు అయితే గుడి పైనకైతే వెళ్ళొచ్చు. మొత్తం 20 అంతస్తులు ఉన్న గుడి అయితే ఇక్కడ వచ్చేసి 18వ అంతస్తు వరకు అయితే వెళ్ళడానికి అయితే వీలు కలుగుతుంది. ఇలా 18వ అంతస్తుకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి చూస్తే అయితే మొత్తం మురుదేశ్వర్ ఊరు కనిపిస్తుంది. దాంతోపాటు చుట్టూ ఉన్న సముద్రము ఒకవైపు, ఇంకొక వైపు అతి భారీ శివుడి విగ్రహము, ఇవన్నీ అయితే చక్కగా కనిపిస్తూ ఉంటాయి. అలా గుడి గోపురంకి పైకి వెళ్ళడం కోసం అయితే ఒక్కొక్కరికి అయితే 20 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడ గుడి గోపురం పైకి వెళ్ళిన తర్వాత అయితే ఇది గుడి వెనుక భాగము. గుడి వెనుక భాగంలో అయితే అతి పెద్ద భారీ విగ్రహం అయితే ఉంటుంది శివుడిది. చూడడానికి అయితే చాలా బాగుంటుంది ఆ విగ్రహము. 123 అడుగులు కరిగిన శివుడి భారీ విగ్రహం అయితే మనకు కనిపిస్తుంది. దాని ముందటే రావణాసురుడు వినాయకుడికి ఆత్మలింగాన్ని ఇచ్చిన విధానం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇలా మొత్తం అయితే చుట్టూ చూడడానికి చాలా బాగుంటుంది. ఇలా శివుడిని దర్శించుకొని కొంచెం ముందుకెళ్ళగానే ఇక్కడైతే ఆత్మలింగం ఆవిష్కరణ జరిగిన విధానం అయితే చాలా చక్కగా అయితే మనకు కనబడుతూ ఉంటుంది. రావణాసురుడి తల్లి కైకసి సముద్రం ఒడ్డున ఇసుకతోటైతే ఆత్మలింగాన్ని తయారు చేసి దాన్ని అయితే పూజిస్తూ ఉంటుంది. అలా పూజించేటప్పుడు అయితే సముద్రపు అలలతో అయితే ఆత్మలింగం అయితే కొట్టుకుపోతూ ఉంటుంది. దాంతో కైకసి బాధపడుతూ ఉంటే రావణుడు వచ్చేసి నేను ఆత్మలింగాన్ని తీసుకొస్తానని తల్లికైతే ప్రతిజ్ఞ చేస్తాడు. ఆత్మలింగం తేవడం కోసం అయితే రావణుడు ఇక్కడ వచ్చేసి తపస్సు కూడా చేస్తూ ఉంటాడు. అలా పరమేశ్వరుడు కోసం అయితే రావణుడు తపస్సు చేస్తూ ఉండగా అయితే పరమేశ్వరుడు రావణుడి తపస్సుకు మెచ్చి వరం ఇస్తాడేమని చెప్పేసి, ఆత్మలింగం ఇస్తాడేమని చెప్పేసి అయితే నారదుడు అయితే భయపడుతూ ఉంటాడు. అలా భయపడుతూ ఉన్న రావణుడి తపస్సుకు మెచ్చిన మా పరమేశ్వరుడు అయితే ప్రత్యక్షమై ఏం వరం కావాలే కోరుకో అనగానే రావణుడు అయితే పార్వతీదేవి కావాలని చెప్పేసి అయితే కోరుకుంటాడు. తదస్సు అని చెప్పేసి అయితే అంటాడు. విజయ గర్వంతో అయితే రావణుడు పార్వతీదేవిని తీసుకొని లంకా నగరంకి అయితే ప్రయాణం అవుతాడు. దారిలో నారదుడు ఎదురుపడి రావణుణ్ణి ప్రశ్నిస్తాడు, కాళీమాతను తీసుకెళ్తున్నా ఏందని చెప్పేసి. అప్పుడు పార్వతీదేవి కాళీమాతగా అయితే దర్శనమిస్తుంది. అక్కడ నారదుడు పార్వతీదేవి పాతాళంలో ఉంటుందని చెప్పగా రావణాసురుడు అయితే పాతాళంపై దండెత్తి అక్కడ రాజునైతే జయించి ఆ రాజు యొక్క కూతురైన మండోదరిని అయితే వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకుని లంకా నగరానికి అయితే పార్వతీదేవిగా భావించి మండోదరిని అయితే తీసుకుని వెళ్తాడు. అప్పుడు తల్లి కైకసి వచ్చేసి రావణాసురుడిని అయితే మందలిస్తుంది.
దాంతో అప్పుడు రావణాసురుడు తన తప్పును గ్రహించి మళ్ళీ శివుడి కోసం అయితే తపస్సు అయితే ప్రారంభిస్తాడు. అప్పుడు వచ్చేసి ఒక్కొక్క తలను శివుడికి సమర్పిస్తూ అయితే ఇక్కడైతే తపస్సు చేస్తూ ఉంటాడు. ఇలా మళ్ళీ రావణాసురుడి తపస్సుకు మెచ్చిన శివుడు అయితే ప్రత్యక్షమవుతాడు. అలా ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమనగానే ఈసారి వచ్చేసి ఆత్మలింగం కావాలని చెప్పేసి అయితే ఇక్కడ రావణాసురుడు అయితే కోరుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు ఆత్మలింగాన్ని ప్రసాదించి ఒక షరతు అయితే పెడతాడు. తన తల్లి చెంతకు చేరే వరకైతే ఆత్మలింగాన్ని ఎక్కడ కింద పెట్టొద్దని చెప్పేసి అయితే రావణాసురుడికి చెప్పేసి ఆత్మలింగాన్ని అయితే ప్రసాదిస్తాడు. అలా ఆత్మలింగాన్ని తీసుకొని లంకా నగరానికి ప్రయాణమైన రావణాసురుడికి వచ్చేసి సంధ్యా సమయంలో సంధ్యావందనం చేసుకునే సమయం అయితే వస్తుంది. అప్పుడు సంధ్యావందనం చేసుకునే టైంలో ఆత్మలింగాన్ని అయితే కింద పెట్టొద్దని చెప్పేసి అక్కడే బాలబ్రాహ్మణుని రూపంలో ఉన్న గణపతిని అయితే చూసి ఆత్మలింగాన్ని అయితే తన చేతిలో పెట్టి నేను సంధ్యావందనం అయ్యేంత వరకు అయితే ఆత్మలింగాన్ని కింద పెట్టొద్దని చెప్పేసి అయితే రావణాసురుడు చెప్తాడు ఇక్కడ గణపతికి. గణపతి వచ్చేసి నేనైతే ఒక 3 సార్లు మిమ్మల్ని పిలుస్తాను, రాకపోతే ఆత్మలింగాన్ని కింద పెడతానని చెప్పేసి అయితే ఆత్మలింగాన్ని అయితే తీసుకుంటాడు. అలాగా గణపతి అయితే 3 సార్లు అయితే రావణాసురుడిని పిలుస్తాడు. అప్పుడైతే రావణాసురుడు అయితే పలకడు. దాంతో ఆత్మలింగాన్ని అయితే గణపతి అయితే కింద పెట్టేస్తాడు.
కోపంతో రగిలిపోయిన
రావణాసురుడు అయితే ఆత్మలింగాన్ని అయితే పెక్కిలించడానికి అయితే చాలా ప్రయత్నిస్తాడు. ఆత్మలింగం అయితే రాదు, ముక్కలైపోతుంది. అలా ఆత్మలింగం ఉన్న పెట్టెను తీసేసి అయితే విసిరి కొడతాడు. అలా విసిరి కొట్టినప్పుడు ఆత్మలింగం ఉన్న పెట్టె వచ్చేసి సజ్జేశ్వర్లో అయితే పడుతుంది. దానిపైన ఉన్న వస్త్రం వచ్చేసి మురుదేశ్వర్లో పడుతుంది. దాని మూత వచ్చేసి అయితే గుణవంతరాలో పడుతుంది. పెట్టె కట్టిన దారం వచ్చేసి దారేశ్వర్లో పడుతుంది. ఇలా ఆత్మలింగము కట్టిన పెట్టె వచ్చేసి వివిధ ప్రదేశాల్లో అయితే పడుతుంది. ఇలా పడిన ప్రదేశాల్లో అయితే ఇలా మురుదేశ్వర ఆలయం, ద్వారేశ్వరం ఇలా అయితే దేవాలయాలు అయితే ఉంటాయి. ఇక్కడ మురుదేశ్వర ఆలయాన్ని సందర్శించిన వాళ్ళు చుట్టూ ఉన్న దేవాలయాలను కూడా సందర్శిస్తారు. ఆ దేవాలయాలను చూడడానికి అయితే ఇక్కడ నుంచి అయితే ట్యాక్సీలు కూడా దొరుకుతాయి. అలా అన్నీ చూసుకొని కిందికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ శ్రీకృష్ణుడు అయితే అర్జునుడి గీతోపదేశం చేస్తున్న విధానం కూడా కనబడుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది చూడడానికి. అలా అయితే మొత్తం గుడి లోపల గుడి బయట మొత్తం చూసుకున్న తర్వాత అయితే కిందనే ఉన్న సముద్రం దగ్గరికి అయితే వచ్చాము. అప్పుడే లైవ్లో అయితే చేపలు పట్టడం కూడా చూసారు ఈరోజు సముద్రంలో. అలా పట్టిన చేపలను అయితే చిన్న చిన్న చాలా రకాల చేపలు ఉన్నాయి. వాటిని అయితే అన్నిటిని అయితే వేటికి వాటికి సపరేట్గా చేస్తూ ఉంటారు. ఇలా నేనైతే ఫస్ట్ టైం ఇలా చేపలను అయితే సపరేట్ చేస్తూ చూడడం. ఇక్కడ మురుదేశ్వర ఆలయం పక్కన ఉన్న సముద్రం అన్నమాట ఇది. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా వస్తుంటే మనకైతే కనబడుతూ ఉంటుంది. మార్నింగ్ టైంలో కాబట్టి చేపలు పట్టడం కూడా కనబడింది. ఇక్కడైతే సముద్రం పక్కన అయితే వివిధ రకాల చేపలు కూడా ఇలా చనిపోయి అయితే పడి ఉన్నాయి. చాలా రకాలు ఉన్నాయి అందులో. గుడి చూసుకున్న తర్వాత అయితే బయటికి అయితే వచ్చేసి కొంచెం సేపు అయితే సముద్రం దగ్గర అయితే అలాగా తిరిగేసుకొని తర్వాత అయితే ఇంకా గుడి నుంచి అయితే రూమ్కి అయితే బయలుదేరిపోయాము.
ఈ చేపల పేరైతే తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. మంచిగా కనబడిందని చెప్పేసి అయితే తీసాను వాటిని. అలా బయటకు వస్తే పక్కన అయితే ఫిష్ మార్కెట్ ఉంటుంది. ఆ ఫిష్ మార్కెట్ పక్కన అయితే ఇలాగే చేపలను అయితే ఎండబెడుతూ ఎండ చేపలు కూడా తయారు చేస్తున్నారు. సాయంత్రం టైంలో అయితే ఇది బాత్కాల్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోయాం మళ్ళీ పయ్యనూరుకి.